హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్కు సమరానికి సిద్ధమైంది ఫైనల్లో టీమిండియా సౌత్ ఆఫ్రికా అమితమి తెలుసుకొనుంది. అయితే విజయ అవకాశాలు చూసుకున్నప్పటికీ సమానంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకంత ఒక మెట్టుకు పైన మరి ఇండియా ఉండడం మరి గమనార్హం. అయితే విషయంలోకి వచ్చినట్టయితే చాలామంది చాలా రకాలుగా మన సోషల్ మీడియాలో చెప్పుకున్న విశేషం ఏంటంటే మన కింగ్ కోహ్లీ, అదేవిధంగా మన ఇండియన్ సూపర్ స్టార్ ఆటగాడైనటువంటి మన ఇండియన్ కెప్టెన్, ప్రస్తుత కెప్టెన్ రోహిత్ శర్మ ఇదే చివరి మ్యాచ్ కానుందా టీ ట్వంటీలో మ్యాచ్లు అని చెప్తున్నారు. ఈ మ్యాచ్ గెలుచుకొని సగర్వంగా వీళ్ళు టీ ట్వంటీ మ్యాచ్ నుంచి తప్పుకోవాలని చెప్పి ఆశిస్తున్నారని చెప్పి కోరుకుంటున్నారు ఎవరో. అయితే ఇది మాత్రం అభిమానులకు ఒక మింగుడు పాటగా చెప్పుకోవచ్చు. అయితే ఎందుకంటే అసలు టీ ట్వంటీ మ్యాచ్లు అంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీని చూస్తామా? ముఖ్యంగా రోహిత్ శర్మ అటాకింగ్ ఆడుతూ అదరగొట్టి టీ ట్వంటీ మ్యాచ్లు వన్ ఆఫ్ the బెస్ట్గా కొనసాగుతున్న మన శర్మని మరి ఈ మ్యాచ్లు కాకుండా చూడకుండా ఉంటామా? అయితే రెండు వేల ఇరవై రెండు సెమీస్లో ఓడిపోయిన టీమిండియా తర్వాత మరి టీ ట్వంటీ మ్యాచ్లకు చాలా వరకు మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఆడలేదు విరాట్ కోహ్లీ, అదే రోహిత్ శర్మ. కాకపోతే మధ్యలో మనోళ్ళు ఆడి మరి ఎంతో విజయం సాధించినప్పటికీ మొత్తానికైతే టీ ట్వంటీ ప్రపంచం సన్నద్ధమయ్యారు. ఇక ఈ సందర్భంగా మన సెహ్వాగ్ మాట్లాడుతూ వాస్తవానికి ఈ టీ ట్వంటీ మ్యాచెస్ చివరిది కావచ్చు మైబీ, ఎందుకంటే చాలా వరకు రోహిత్ శర్మ అదేవిధంగా విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా ఇద్దరు కూడా స్టార్ ఆటగాళ్ళు అద్భుతంగా ఆడుతున్నారు. ఇక ఈ క్రమంలోనే ఎలాగైనా కూడా కప్పు గెలాలని చెప్పి కసి మీద ఉన్నారు. అయితే ఈ మ్యాచ్ కనుక తప్పకుండా టీమిండియా గెలిస్తే మరి వచ్చే మ్యాచ్ వరకు అయితే ఉండరు. ఎందుకంటే ఫిట్నెస్ సమస్య, అదేవిధంగా వయసు పైబడిన సమస్య, ఇదే గెలిచి చివరి అవకాశం తప్పుకోవాలని చెప్పి చూస్తున్నారని చెప్పి అయితే అది జరగొద్దని నేను కూడా కోరుకుంటున్నా. వీరికి ఇంకా టూ త్రీ ఇయర్స్ ఆడే సమయం ఉంది కాబట్టి తప్పకుండా గెలవాలి, వీళ్ళు టీంలో ఉండి ప్రోత్సహించాలి అని చెప్పి జూనియర్లను కోరుకుంటున్నాడు మన సెహ్వాగ్.